ఏం చేద్దాం మరి? ఆ!
ఆంటీ టూలెట్ ఉందా?
సరేలే. ఉండు మళ్ళీ చేస్తా. ఏంటమ్మా?
అదే రూమ్స్ ఏమన్నా ఉన్నాయా?
రూమ్సా?
ఆ!
ఎవరెవరికి?
నాకొక్కడికే. నేను రీసెంట్‌గానే వచ్చా హైదరాబాదు.
హ్మ్.
నాకెవ్వరు ఈడ ఫ్రెండ్స్ లేరు.
హ్మ్.
నాకు రూమ్ కావాలి.
రూమా?
ఆ!
రూమయితే మా టెర్రస్ పైన ఖాళీగుంది మరి. నువ్వొక్కడివే ఉంటావా?
ఆ! నేనొక్కడినే ఉంటా.
ఆ! రెంటయితే ఐదు వేలమ్మా.
ఐదు వేలా? No problem.
Rent ఐదు వేలు రెండు నెలలు అడ్వాన్స్ ఇవ్వాలి.
ఆ! ఓకే. ఇస్తాం.
మందు తాగకూడదు.
మందా?
అమ్మాయిల్ని తేకూడదు.
ఆ!
తొమ్మిదింటికల్లా వచ్చేయాలి ఇంటికి.
ఆ! సరే.
లేదంటే గేటుకి తాళం వేసేస్తా.
సరే అమ్మా.
సరేనా?
ఆ!
నీకు కార్ డ్రైవింగ్ వచ్చా?
ఆ! వచ్చు.
కార్ డ్రైవింగ్ వస్తే మాది కారు ఉంది మరి డ్రైవ్ చేస్తావా?
ఎలాగో జాబ్ కోసమే చూస్తున్నా.
ఓకే. జాబ్ కూడా లేదా?
ఎలాగో మీ దగ్గర మీది కూడా కా కార్ అన్నారు కదా!
ఆ!
సరే నేను మీ మీ దగ్గర జాయిన్ అయిపోతా.
సరే అయితే. మా దగ్గర కార్ డ్రైవింగ్ చేయొచ్చు.
హ్మ్.
అలాగే ఇంట్లో కూడా ఏమన్నా హెల్ప్ చేస్తావా?
లేదు. డ్రైవింగ్ కంటే మించింది ఏది ఉంటది?
అంటే మా ఇంట్లో మా ఆయన లేరు. నేను ఒక్కరిదాన్నే ఉంటున్నా.
అవునా?
ఆ, నువ్వు చూడ్డానికి మంచి అమాయకుడిలా ఉన్నట్టున్నావు.
ఏదో అట్లా.
కొంచెం హెల్ప్.
సరే నాకు ఇస్తారు కదా రూమ్?
ఇస్తాను ఇస్తాను. రూమ్ ఇస్తా. మా పైన రూమ్లో ఉండొచ్చు.
ఎంత శాలరీ ఎంత ఇస్తారు?
శాలరీయా?
ఆ!
శాలరీ టెన్ థౌసండ్ ఇస్తా.
టెన్ థౌసండ్ రూమ్ వస్తది కాబట్టి సరిపోద్ది.
ఆ!
Okay.
Room next car driving చేసినందుకు నీకు టెన్ థౌసండ్ ఇస్తా.
హ్మ్.
ఇంట్లో కొంచెం నాకు హెల్పింగ్గా ఉండు.
హ్మ్.
అలాగే ఎప్పుడన్నా సరదాగా ఏ సినిమాకి షికారుకి అలా అన్నప్పుడు నన్ను తీసుకెళ్తా ఉండు.
అదే ఆహ్, తీసుకెళ్ళడం, తీసుకురావడం అంతే కదా!
హ్మ్, హ్మ్, హ్మ్.
సరే.
ఇంకేమన్నా అంటే అప్పుడప్పుడు ఏమన్నా అనిపించింది అనుకో, కొంచెం హెల్ప్ చెయ్యి.
హ్మ్. చేస్తా.
చేస్తావు కదా?
ఆ! చేస్తా.
నిజంగా?
నిజంగా.
అయితే ఓకే.
సరే.
సాయంత్రం.